నమస్తే ఫ్రెండ్స్, బాక్సు ఒకవైపు పప్పు అండి, కూర చూసారుగా ఇది ఎలా చేస్తున్నానో మీకు తెలియచేస్తున్నాను. ఫస్ట్ కుక్కర్లో పెట్టేశానండి పప్పు, ఆకుకూర. ఆకుకూర అంటే మనం ఏ ఆకుకూర ఇష్టం ఉంటే అది వేసుకోవచ్చండి. నేనైతే మెంతికూర వేసాను. మెంతికూర వండేటప్పుడు మాత్రం తప్పనిసరిగా టమాటాలు వేస్తానండి. ఫస్ట్ అయితే ఆకుకూర, పప్పు, ఆనియన్ కట్ చేశానండి. పచ్చిమిర్చి వేసేసి ముందు కుక్కర్లో విజిల్స్ వేయించానండి. చక్కగా పక్కన వేసుకున్నాను. అదే ప్యాన్ మళ్ళీ కడిగేసేసి పెట్టేసుకున్నానండి. చక్కగా ఒకవైపు టీ మరుగుతున్నదండి. ఉదయానికే కావాలి కదండి అమృతం మా వారికి, నేను కూడా తాగేస్తాను ఈ అమృతాన్ని. మంచి ఎనర్జీ వస్తుంది కదండి, అలవాటు ఉన్న వాళ్ళకే తెలుస్తుంది ఆ మజా. అయితే అలా చేసి మా వారికి ఇచ్చానండి. తర్వాత నెక్స్ట్ మళ్ళీ వంటగదిలోకి అటెండ్ అయిపోయాను. ఈ టమాటాలు, ఉల్లిపాయలు మామూలు టకా టకా కట్ చేసేసానండి. చక్కగా కట్ చేసి ఒకవైపు ఉంచేసాను. ఉంచిన తర్వాత నెక్స్ట్ ప్యాన్ పెట్టేసాను కదండి. ఆయిల్ వేడెక్కిందండి. పోపులన్నీ వేస్తున్నాను. చక్కగా మనం ఏంటంటే వేసుకుంటాము, చారు పోపులాగా అన్నీ వేసుకోవాలండి. ఎండుమిర్చి కట్ చేసేటప్పుడు మాత్రం చేతితో కాకుండా ఒక సిజర్ తీసుకోండి. సిజరు దానికి వేరేగా ఉంచేసేయండి, చాలా ఈజీగా కట్ చేసేస్తున్నాము. అగోండి ఫ్రై అయిపోతున్నాయి. అయిపోయిన తర్వాత కొంచెం ఫ్రై అయిన వెంటనే ఆనియన్స్ వేసుకున్నానండి. మళ్ళీ వేసుకోవాలి, అందులో ఉడికేటప్పుడు వేసుకుంటే ఆ స్మెల్ వేరే వస్తుందండి, బాగుంటుంది. కరివేపాకు, ఆనియన్స్ వేసుకున్నానండి. కొంచెం వేగిన తర్వాత ఇవి కూడా వేసుకుంటాను. టమాటాసు కొంచెం ఫ్రై అవ్వాలండి. ఆ తర్వాత వేరేగా చింతపండు రసాన్ని కొంచెం నేను తీసుకున్నానండి. ఆ చింతపండు రసం మీకు ఆప్షన్ అండి, మనకు కొంచెం పులుపు కావాలంటే వేసుకోవచ్చు, లేదంటే ఈ టమాటా పులుపు సరిపోతుంది. ఏంటి ఈ వంటలు మాకు తెలియదు ఏం చెప్తున్నది అనుకుంటున్నారా? తెలుసండి, అంటే కొందరికి తెలియదు కదండి. తెలియని వాళ్ళు కొత్తగా మనకు తెలుసుకొని వండుకునే వాళ్ళు కూడా ఉంటారు. అలాగా వండుకోవచ్చని నేను ఇలాగా వీడియో చేశానండి. అయితే ముఖ్యంగా ఏంటంటే వీడియోస్ చేస్తున్నాను కానండి, ఇంప్రూవ్మెంట్ అయితే కనిపించలేదండి ఇంకాను. కొందరు ఇదే వీడియోస్ ఇలానే చేస్తారు, చాలా బాగా చూస్తారండి, ఎందుకో కానీ ఏం డిఫరెన్స్ ఉండదు. అయితే ఒకటి ఫ్రెండ్స్, ఎంతో కొంత చూస్తున్నారు, ఆ హ్యాపీనెస్ అయితే ఉంది. మీరే ఎప్పటికైనా అలా ఇంప్రూవ్ చేస్తారు. అలా చూస్తూ ఉంటుంటే, లైక్ చేస్తుంటే ఇంకా ఇంకా చూస్తుంటారు. ఇంకా నాకు ఎంకరేజ్మెంట్ లాగా ఉంటుంది కదండి. ఇంకా ఇలాంటి వంటలు అవన్నీ అలా పెడుతూనే ఉంటుంటాను. అమ్మాయికి అండి రైస్ బాక్స్లో వేసేస్తున్నాను. ముందుగా చల్లారి పెట్టుకోవాలండి రైస్ని. కొంచెంగా ముందు తీసేస్తాను సరిపడా. ఇగోండి పప్పు రెడీ అయిపోయింది. టమాటాలు మంచిగా దగ్గరగా అయిపోయి పప్పు వేసాను కదా, చక్కగా అయిపోయిందండి. హ్యాపీగా అనిపిస్తుంది. మీతో మాట్లాడుతుండగా చేస్తున్నాను. నాన్ వెజ్ కూరలే కాదండి, వెజిటేరియన్ కూడా మంచిగా చేసుకొని తినచ్చు. ఇంకా అలా రెడీ అయిపోయిందండి.
ఇంకా మిగతా చింతపండు రసాన్ని ఉంచేసానండి, ఎక్కువైపోయింది అనిపించి. ఇగోండి ఒకవైపు రైస్ కలిపేసాను అందులో. ఇంకేంటి ఫ్రెండ్స్, మిగతా పప్పు ఉంది కదండి, అందులో నెయ్యి వేసుకొని మనం తినేటప్పటికి ఉంచేయండి. మళ్ళీ వేడి చేసుకుంటాం కదా మనం, లేదన్నా అలా తినేటప్పటికి చక్కగా మంచి స్మెల్ వస్తుందండి. సింపుల్గా ఉందనుకోకండి, చాలా టేస్ట్గా ఉంటుంది. అందరికీ కుదరదండి టేస్ట్. చక్కగా నేను చెప్పినట్టు చేసేయండి, సూపర్గా ఉంటుంది. అలాగే ఫ్రెండ్స్, అన్నీ సరిపడా వేయాలి. పులుపు కావాలనుకుంటే ఇష్టం ఉన్నవారు వేయండి. చిన్న బెల్లం కూడా యాడ్ చేయండి, చక్కగా ఉంటుంది. వీడియో నచ్చితే లైక్, సబ్స్క్రైబ్. Thank you.